అందరికీ నమస్కారం అండి. బోరుగడ్డ అనిల్ ఇతని గురించి మన andhrapradesh కాదు తెలంగాణలో కూడా తెలుసు. ఎందుకంటే బోరుగడ్డ అనిల్ మాట్లాడే మాటలు ఆ విధంగా ఉంటాయి. ఆయన ఎవరికి ఇంటర్వ్యూ ఇచ్చినా కానీ కనీసం ఒక వంద బూతులతో కలిపి ఆయన మాట్లాడతాడనమాట. ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ అయితే అయితే ఏకవచనంతో పచ్చి బూతులతో మాట్లాడతారు ఆయన. ఆయన గురించి స్పెషల్గా చెప్పక్కర్లేదు. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడైతే విపరీతంగా రెచ్చిపోయాడు ఆయన. విపరీతంగా అంటే నన్ను పీకోవాడు ఎవడు లేడు, నన్ను ఆపేవాడు ఎవడు లేడు అనే విధంగా అయితే ఆయన విపరీతంగా రెచ్చిపోయాడు. అప్పుడు కూడా ఆయన ఎవరు ఆపల. ఇష్టం వచ్చిన రీతిలో అయితే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని వీళ్ళు ముగ్గురు కూడా ఏకిపారేసేవాడు. గంట చాలు మీ ముగ్గురు లేపి పడేస్తా అనే డైలాగులు చాలాసార్లు విన్నాం ఆయన నోటితో. కానీ ఎప్పుడైతే రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ ఓడిపోయి టీడీపీ కూటమి ప్రభుత్వం గెలిచిందో సీన్ రివర్స్ అయింది. ఆయన ఎక్కడెక్కడైతే మాటలు గట్ట తూలాడో, ఎక్కడెక్కడైతే అవాకులు చవాకులు అనే మాటలన్నీ కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత మూసుకుపోయి మొత్తం ఆయన నోటికి ఒక ప్లాస్టర్ వేసేసారు కూటమి ప్రభుత్వం. తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పడేశారు. ఆయన ఎవరెవరి మీద అయితే తీవ్ర విమర్శలు చేశారో, ఎవరెవరినైతే అగౌరవంగా అవమానపరిచారో వాళ్ళందరూ కూడా కేసులు పెట్టి బొక్కలు వేయించారు అనమాట. అయితే ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, వైసీపీ ప్రభుత్వంలో ఈ విధంగా ఆయన ప్రవర్తించినప్పుడు వైసీపీ ప్రభుత్వం అయితే స్పందించలే. ఈ వ్యక్తి ఎవరు, ఈ వ్యక్తి మావాడా లేదా అని ఒక మాట కూడా అనలే. కానీ ఇప్పుడు మాత్రం వైసీపీ ప్రభుత్వం అతని గురించి ఒక క్లారిటీ ఇచ్చిందన్నమాట. ఈ బోరుగడ్డ అనే అనే వ్యక్తి మా వైసీపీకి సంబంధించిన వ్యక్తి కాదు. అంతకుముందు కూడా చాలా వార్తలు వచ్చాయి, చాలా మీడియాలో కూడా వచ్చాయి వైసీపీకి సంబంధించిన వ్యక్తి అని. ఈ వార్తల్లో మీడియాలో ఇంటర్వ్యూలు గట్టా ఇచ్చారు. ఇవన్నింటిలో కూడా వైసీపీ వ్యక్తిని నేను, వైసీపీ నేతని నేను అని చెప్పుకున్న వ్యక్తి ఇతను. అయితే ఈ వ్యక్తికి మాకు ఎటువంటి సంబంధం లేదు, అతను చెప్పుకుంటున్నాడే మాత్రం చెప్పుకుంటున్నాడే తప్ప మా పార్టీకి అతనికి ఎటువంటి సంబంధం లేదని చెప్పి క్లియర్ కట్గా అయితే వైసీపీ నుంచి ఒక మెసేజ్ వచ్చింది. మరి బోరుగడ్డ అనిల్ గారు మాత్రం అప్పట్లో నేను వైసీపీ నేత, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్స్ నేను అని చెప్పి క్లియర్ కట్గా చాలా మందికి ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఇంటర్వ్యూలు ఇచ్చి చాలా మంది తోటి బూతులు కూడా చాలా మందితో కూడా విమర్శలు పాలయ్యారు. టీడీపీ నాయకులు కూడా గట్టిగా కౌంటర్ ఇచ్చారు. ఎందుకంటే నెల్లూరు జిల్లాలోని వెంకటరెడ్డి, శ్రీధర్ రెడ్డిలు ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఎద్దుల బండి కట్టి లాక్కెళ్తూ కొడతా అని చెప్పి బూతు పదాలతో బూతు పదజాలతో ఆయన మాట్లాడిన తీరు ఆ ఎమ్మెల్యేలు బాగా తీవ్రంగా ఖండించారు. వాళ్ళందరూ కూడా అప్పట్లోనే మీడియా ముందుకు వచ్చి రా చూసుకుందాం, నీ దమ్ముంటే నెల్లూరులో నెల్లూరులో అడుగుపెట్టి చూడు అని చెప్పి వాళ్ళు కూడా గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. అంతేకాకుండా బోరుగడ్డ అనిల్ ఇంటికి కూడా వీరు ఎవరైతే వీళ్ళు శ్రీధర్ రెడ్డి వీళ్ళందరూ అన్నదమ్ముల యొక్క ఫ్యాన్స్ అందరూ కూడా నెల్లూరు నుంచి వాళ్ళ ఇంటి మీద కూడా అటాక్ చేశారు. ఆ టైంలోనే బోరుగడ్డ అనిల్ ఎక్కడికో ఎస్కేప్ కూడా అయిపోయాడు అనమాట.
ఎట్టకేలకు వైసీపీ అయితే ఈ వ్యక్తి మావాడు కాదు, మాకు సంబంధించిన వ్యక్తి కాదు అని చెప్పేసి క్లియర్ కట్‌గా అయితే మెసేజ్ ఇచ్చింది. మరి బోరుగడ్డ అనిల్ నెక్స్ట్ మరి ఏమో ఆహ్, చెప్పబోతాడో మరి వేచి చూడాలి. ఇంకా రాబోయే రోజుల్లో మరి బోరుగడ్డ ఏ పార్టీ అని చెప్పుకొని తిరుగుతాడో వేచి చూడాలి. Thank for watching friends.